ఓం నమో వెంకటేశాయ నమః. ప్రేక్షక దేవుళ్ళందరికీ నమస్కారం అండి. మా ఛానల్కి స్వాగతం చెప్తున్నాం. వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. మన రాష్ట్రంలో తిరుపతి తర్వాత అంత ప్రాముఖ్యత కలిగిన వెంకటేశ్వర స్వామి ఆలయాల్లో ఇది రెండో స్థానం పొందిందని చెప్పొచ్చు. ఎందుకంటే నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. శనివారం అయితే ఈ దేవాలయానికి వచ్చి భక్తుల సంఖ్య చెప్పనలవే లేదు. దాదాపు లక్ష మంది భక్తులు ప్రతి శనివారం ఈ స్వామివారిని దర్శించుకుని ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు మొక్కు తీర్చుకుంటూ ఉంటారు. అటువంటి ఈ దేవాలయంలో దినదినం భక్తులు పెరుగుతున్నారు. దానికి అనుగుణంగా కూడా అభివృద్ధి చేయవలసిన పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. అసలు ఈ గుడి ఇప్పటి వరకు అభివృద్ధి చెందిందా లేదా, ఎంతవరకు అభివృద్ధి చేశారు ఈ దేవాలయాన్ని, ఈ మధ్యకాలంలో ఈ దేవాలయంలో చేసిన అభివృద్ధి ఏంటి అనేది చాలా మందికి తెలియదు. అందరికీ ఈ దేవాలయం ఎంత అభివృద్ధి చెందింది గత కొద్ది కాలంలో అనే విషయాలు తెలియజేయటాకే ఈరోజు ఈ ప్రత్యేకమైన కథనాన్ని ఎంచుకున్నాను. మరైతే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మనం ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీలోకి వెళ్ళాలంటే మొట్టమొదటిగా మనం ఒక వ్యక్తిని కలవాలి. ఆయనే ఆలయ ఈవో. ఈవో గారి దగ్గరికి వెళ్ళి అసలు దేవాలయంలో జరిగిన డెవలప్మెంట్ ఏంటో తెలుసుకుందాం, పదండి. ఈవో గారు నమస్తే సార్.
నమస్తే, చెప్పండి గారు. Nice meeting.
ఈ వాడపల్లి దేవాలయానికి నిత్యం భక్తుల సంఖ్య దాదాపు ఒక సంవత్సర కాలం నుంచే చాలా ఎక్కువ పెరుగుతుంది. సంవత్సర కాలం క్రితం అయితే దర్శనాలకు దాదాపు ఏడు గంటలు పడి ప్రజా భక్తులు చాలా ఇబ్బందులు పడేవారు. ఈ మధ్యకాలంలో ఈ భక్తులకి అనుగుణంగా ఈ సౌకర్యాలు మీరు ఏమైనా పెంచారా లేకపోతే అయ్యే సౌకర్యాలు కంటిన్యూ చేస్తున్నారా?
అప్పటికి ఇప్పటికీ కూడా భక్తులు మనం ఎక్కడున్నా కూడా వచ్చి మేము ప్రతి వారం కూడా చేంజెస్ వస్తున్నాయండి. ఇవి
ఒక్క నిమిషం సార్, మీరు మీరు మార్పులు చేశానంటున్నారు కదా, మీరు చెప్పొద్దు, మాకు దగ్గరుండి చూపిస్తే చాలు సార్.
రండి, తప్పనిసరిగా రండి చూపిస్తాను.
నారాయణ, మీరు వచ్చిన తర్వాత చేసిన అభివృద్ధి పనులు మొట్టమొదట ఈ ఆలయం లోపల నుంచి చెప్దాం. ఇక్కడ లోపల మీరు ఏమేం చేశారు?
నేను వచ్చే టైంకి ఇక్కడ గ్రానైట్ కాళ్ళు కాలిపోయి ప్రదక్షిణ చేయడానికి అది చాలా భక్తులు ఇబ్బంది పడేవారండి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పెండాల్స్ వేయటం జరిగింది, ఎండ రాకుండా ఇబ్బంది లేదండి, లేదు.
ఈ అంటే ఈ ఎండ రాకుండా, ఎంత ఎండ ఉన్నప్పుడు దర్శనాలకి ప్రదర్శనలకి వాటికి
అలాగే శానిటేషన్ బాగుండాలనే ఉద్దేశంతో పాత వాళ్ళని కాకుండా కొత్తగా పదకొండు మందిని రిక్రూట్ చేసి ఎప్పటికప్పుడు మనం లైవ్ శానిటేషన్ చేస్తున్నాం.
అవునండి.
లైవ్ శానిటేషన్ మనకి భక్తులు రావడానికి మనకి దక్షిణ ద్వారం కింద వచ్చి ఉత్తర ద్వారం కింద వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనకి ఐదు లైన్లు దాని రెండు కింద కలిసి వెళ్ళటం వల్ల భక్తులు చాలా ఇబ్బంది పడటం, రెండు వందల రూపాయలు కానీ యాభై రూపాయలు కానీ వెయ్యి నూట పదహారులు కానీ ఎక్కువ టైం తీసుకోవడంతో బాగా చిన్న నాలుగు అడుగులే ఉండేవి.
అంటే యాక్చువల్గా గుమ్మాలు చాలా చిన్నవి మన గుడిలో.
ఇప్పుడు ఎనిమిది మూడు లోపల ఎనిమిది మూడు పది ఐదు గుమ్మాలు మనం పెట్టడం జరిగింది.
అంటే ఎనిమిది మూడు అంటే డబల్, ఏకంగా గుమ్మం వెడల్పు డబల్ చేశారు.
డబల్ చేస్తాం.
ఎనిమిది అడుగులు అంటే దాదాపు నాలుగు నుంచి ఐదు లైన్లు వెళ్తాయి వరుస.
ఫ్లెక్సిబుల్గా నాలుగు లైన్లు అయితే గ్యారంటీగా వెళ్ళడానికి ఏర్పాటు చేస్తామండి. ఇవన్నీ కూడా ఇక భక్తులకి ఏంటంటే ఏ లైన్లో ఒక లైన్లో వాళ్ళని కలవడం కానీ అలాంటి ఇబ్బందులు లేకుండా ఫ్రీగా దర్శనం అయిపోవడానికి వీలుగా కూడా మనకి ఉంటుంది.
దర్శన సమయం చాలా వరకు తగ్గొచ్చేమండి అది.
సగానికి వరకు తగ్గుతుందని అంచనా వేస్తున్నాం.
అవునండి,
కనీసం లేదంటే ఇప్పుడు ఒక పూర్వం అయితే ఎనిమిది గంటలు పట్టేది, ఇప్పుడు దాన్ని నాలుగు గంటలు తీసుకొచ్చాం. ఇప్పుడు దాన్ని ఇంకా two hours one and half అవర్లో అయిపోతుందని చెప్పి మనం ఎక్స్పెక్ట్ చేస్తాం.
ఓకే.
అదే ఈ డోనర్స్ తోటి ఇది ఒకటి తీసుకున్నామండి. మిగతా దేవస్థానం తోటి నాలుగు మాడ వీధుల్లో కూడా భక్తులకి ప్రదక్షిణలు చేసే వాళ్ళకి వీలుగా ఉండేలా పెడుతున్నాం. ఇక చల్లని నీళ్ళు అండి, చల్లని నీళ్ళు.
అంటే ఈ వాటర్ కూలర్స్ అండి ఇవి, చల్లటి నీళ్ళు, Cooling water.
Two thousand capacity అండి అది పర్ మంత్ పర్ అవర్.
ఎన్ని పెట్టారండి మొత్తం?
నాలుగు పెట్టాం.
నాలుగు పెట్టారు. ఈ క్యూ లైన్లు ఇది వరకు అక్కడే రెండు లైన్లు ఉండి ఇదంతా గృహ సంకల్పం ఉండేది. ఈ క్యూ లైన్లు దేని నిమిత్తం పెంచారు మీరు?
పూర్వం ఇక్కడ మీరు అన్నట్టుగా గృహ సంకల్పం యాభై రూపాయలు ఫ్రీ దర్శనం మూడుగా ఉండేయండి. ఇది కంజెస్టెడ్ అవుతుందనే ఉద్దేశంతో మొత్తం గృహ సంకల్పాన్ని ఎదురుగుండా ఉన్న దానికి షిఫ్ట్ చేసి యాభై రూపాయల దర్శనం కూడా న్యూలీ ఫార్మేషన్ చేసి ఇది ఓన్లీ ఫర్ ఫ్రీ కోసమే ఇదంతా కూడా ఇంకొక ఇరవై లైన్లు కలిపామండి.
ఇది వరకు రెండు లైన్లు ఉండే, అంటే ఇప్పుడు ఇరవై రెండు లైన్లు.
ఇరవై రెండు లైన్లు ఇరవై లైన్లు కలిపి
ఇరవై రెండు లైన్లకి మొత్తం ఎండ తగలకుండా చేశారు.
ఎండదాలు కూడా మనం టెంపరీగా వేసాం, పర్మనెంట్ కూడా ఎర్లీగా సాధ్యం.
మరి ఇరవై లైన్లో కొంచెం ఒక్కపోత ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది కదా.
అందుకని కూలర్స్ పెట్టామండి అక్కడ. కూలర్స్, ఫ్యాన్లు, వాళ్ళు ఫ్యాన్ ఆ లైన్స్ వరకు మీకు ఫ్యాన్లు తగులుతాయి.
కూలర్సా?
ఇటు కొన్ని అటు కొన్ని జిగ్జాగ్గా పెట్టామండి. ఆ లైన్లో కూలర్స్ తగులుతాయి, ఈ లైన్లో కూడా మనకి బాగా పెద్ద జంబో కూలర్స్ అండి.
కూలర్స్ కూడా బాగా పెద్దవి పెట్టారు. ఇది వరకు నాకు ఈ టెంట్ టెంట్ కంపెనీ వాళ్ళు ఉండి పైన ఈ మొత్తం అంతా ఒకటే కలర్ కనపడుతుంది. ఏంటి ఇవి టెంట్ కంపెనీ వాళ్ళు వేసారా లేకపోతే మీరు చేయించారండి?
అవన్నీ తీస్తాం, టెంట్లన్నీ తీసేసి ఇదివరకు ఆఫ్ ఆఫ్ ఉండేదాన్ని కొత్తగా మొత్తం న్యూ న్యూ మెటీరియల్ తోటి వెడల్పు చేసి ఫార్టీ ఫీట్ అబవ్ చేస్తాం రోడ్డు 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 అన్న దానికి అనుగుణంగానే ఆ చివర ఈ చివర కూడా ఈ షెడ్లు వేయడం జరిగింది.
ఏది రోడ్ అండి? ఇది వరకు ఎంత ఉండేదండి రోడ్డు?
అదే ఈ రోడ్డు ఇదివరకు పద్నాలుగు అడుగులు ఉండేది, మనం ఇంకొక ఆరు అడుగులు పెంచ అదే నలభై చేస్తాం, నలభై చేస్తాం.
నలభై అడుగులు. పద్నాలుగు అడుగుల రోడ్డు నుంచి నలభై అడుగులు చేశారంటే ప్రదక్షిణలు చాలా ఫ్రీగా అవుతాయి. ఈ పైన ఇది స్ట్రక్చర్ పర్మనెంట్ స్ట్రక్చర్ అండి ఇది.
పర్మనెంట్ స్ట్రక్చర్ మనం కొత్తగా న్యూ న్యూగా చేయించాం. టిప్ టాప్ టెంట్లు అన్నీ మానేసాం. తదుపరి ఏంటంటే ఢిల్లీ దగ్గర మీరట్ నుంచి ఈ కలర్ డిజైన్ చేయించి తీసుకొచ్చాం.
ఢిల్లీలో
మన టెరాకోట్ అనేది మన దేవాలయానికి సంబంధించిన ఎంబ్లంగా లెక్క మనకి ఆ కలర్లో వచ్చేలాగా మనం తీసుకొచ్చాం.
ఇది చుట్టూ చేయించారా లేకపోతే ఆలయం ముందే చేయించారా?
లేదు లేదండి, టోటల్గా మాడ వీధులన్నీ కూడా చేయించాం మొత్తం అన్ని మాడ
మాడవీధులన్నీ చేయించారు. అంటే మీకు ఎనీ టైం ఎంత పెద్ద సమ్మర్లో అయినా సరే ఎక్కడ కాలు కాలటం అనేది జరగదు.
అనేది లేదు.
అదేండి ఈ వరకు ఇక్కడ ఈ గుడి ముందు ఈ క్యూ లైన్లు ఏమి ఉండేవి కాదు, ఖాళీ స్థలం ఉండేది యాక్చువల్గా.
ఖాళీ చాలా
పంచాయతీ బిల్డింగ్ ఏదో మొత్తం పంచాయతీ సంబంధించి ఈ కొత్తగా చేశారండి ఇవి.
ఇది అడుగు ఎత్తు రోడ్డు గంట హైట్ చేసి ఫ్లోరింగ్ సీసీ ఫ్లోరింగ్ చేసి మట్టితోటి ఉండేది, మట్టితోటి బురదమయంగా ఉండేది.
ఫ్లోరింగ్ ఇది వరకు మట్టితోటి ఉండేది.
ఇది ఆ పక్కది కూడా, ఈ రెండు కూడా మనం ఫ్లోరింగ్ చేయటం, అలాగే వాటర్ వెళ్ళిపోవడానికి కూడా డ్రైనేజ్ సిస్టమ్ ఇవ్వటం చేసి కంప్లీట్గా ఇది కొత్తది యాభై రూపాయలు అక్కడ ఉండేదాన్ని తీసుకొచ్చి ఇక్కడ కొత్తగా న్యూ ఫార్మేషన్ చేసి
అంటే ఇది యాభై రూపాయల దర్శనానికి వెళ్ళే వాళ్ళ కోసం ఇక్కడ ఈ లైన్ పెట్టి
ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తాం కొత్త లైన్. యాభై రూపాయల వాళ్ళు ఈ ప్రదర్శనలు చేసే వాళ్ళు క్రాస్ అవ్వకుండా ఉండటం కోసం అండి, ఈ భక్తులు ఫ్రీగా వెళ్ళడానికి కింద వాళ్ళు కానీ పై వాళ్ళు కానీ యాభై రూపాయల వాళ్ళ కోసం మాత్రమే ఈ యొక్క ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది.
అంటే యాక్చువల్గానే ఇదివరకు నేను అబ్జర్వ్ చేస్తాను, గుడికి రెగ్యులర్గా వస్తాను కాబట్టి ఈ ఈ దర్శనాలు చేస్తున్నా సరే గుడిలోకి వెళ్ళి వాళ్ళు ఇలా అడ్డపడి వెళ్ళిపోవడంతో చాలా గందరగోళంగా ఉండేది.
ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అలాగే కానీ మరి అవుట్లెట్లో కూడా ఒకటి ఉండాలి కదా యాక్చువల్గా, అవుట్లెట్లో కూడా
అవుట్లెట్లో కూడా మనం ఏర్పాటు చేసాం,
బయటికి వెళ్ళి భక్తుల కోసం ఒకసారి అంటే మీకు ప్రదర్శన చేసే వాళ్ళకి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది ఉండదు.
ఏర్పాటు చేసాం. ఉండదు. గుళ్ళోకి వెళ్ళడానికి కానీ గుళ్ళోంచి బయటికి వెళ్ళే వాళ్ళు కానీ ప్రదక్షిణ చేసే వాళ్ళకి మాత్రం అడ్డు లేకుండా ఏర్పాటు చేయగలిగాం.
గుళ్ళోకి వెళ్ళి రెండు ఫ్లైఓవర్లు ఏర్పాటు చేశారు.
రెండు
ఈ హుండీలు యాక్చువల్గా ఏంటంటే ఇన్ని పెట్టారు, ఈ జనరల్గా ప్రదర్శనలకి అడ్డు అనుకుంటున్నాను నేను.
అంటే ఇదివరకు ఒక లైన్లోనే అందరూ కలిసి ఇక్కడ ఏంటంటే ఏడు ప్రదక్షిణలకి ఏడు కాయిన్లు కానీ ఏడు పుష్పాలు కానీ తీసుకుని అడ్డులో వేసి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారు.
అవునండి.
ఓ ప్రదక్షిణ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ కాయిన్ కానీ పుష్పం కానీ పెట్టడంతో అలా భక్తులు చేస్తూ ఉంటారు. ఒకే చోట ఆ హుండీలో వేయడానికి తొడతొక్కుడు అయిపోవటం, అక్కడే చాలామంది నేను వచ్చే టైంకి డబ్బులు పోగొట్టుకోవటం ఇలా జరిగేది. దాన్ని అవాయిడ్ అవడం కోసం నాలుగు లైన్స్ చేసి నాలుగు లైన్స్లోనూ కూడా హుండీలు మనం అదిగో ఒకటి రెండు మూడు నాలుగు లైన్స్లో కూడా ఈ హుండీలు ఎక్స్ట్రాగా చేయడం వల్ల ఏ లైన్లో వాళ్ళు ఆ లైన్లోనే వేసుకోవడం వల్ల ఒక లైను బోత్ సైడ్స్, ఈ లైన్లో వచ్చిన వాళ్ళు రెండు రకాల, ఈ లైన్లో వచ్చిన వాళ్ళు రెండు హుండీలు అలాగా చేసుకోవడం వల్ల దొంగతనాలు తగ్గిపోయినాయి, పబ్లిక్ రష్ తగ్గిపోయింది, స్టాగ్నేషన్ తగ్గిపోయింది, ప్రశాంతంగా వెళ్తున్నారు.
తొక్కిసలాట జరిగింది ఇదివరకు చోట ఒక చోట.
తొక్కిసలాట కూడా ఆ తొక్కిసలాట కూడా తగ్గిందండి.
ఇప్పుడు మరి మీ దగ్గర మీరు వచ్చాక ఈ పుష్కరం రోజులు ఏమైనా ముందు కదిలినాయా?
తర్వాత పని నేను వచ్చిన తర్వాత మాస్టర్ ప్లాన్ అప్రూవ్ అవ్వలేదనే ఉద్దేశంతో పనులన్నీ అయిపోయి కూర్చున్నా అండి. ఇది ఒకరి మాత భవనం, మిగతా పనులన్నీ కూడా మాస్టర్ ప్లాన్ డ్రాఫ్ట్ అప్రూవ్ చేయించి పనులు వేగవంతం చేయించి మనం వచ్చిన తర్వాత మళ్ళీ పనులు మొదలయ్యేలా ప్రయత్నం చేస్తాం. మొదలైన శరవేగంగా జరుగుతున్నాయి. ముప్పై రెండు లక్షలతోటి రథశాల కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం జరుగుతుంది.
అంటే ఇసుక ఉంది అక్కడ అండి.
అక్కడ నుంచి ఇక్కడ ఈ దీని తిన్నంగా
రథశాల ఇది వరకు ఈ గుడికి రథశాల లేనట్టుంది.
రథశాల అసలు లేదండి, రథం కూడా బయటే ఉండేది. మనం వచ్చిన తర్వాత ప్రపోజల్స్ అన్ని చేసి దాని టెండర్స్ పిలిచి టెండర్స్ కూడా అప్రూవ్ అయినాయి. ఒక వారం రోజుల్లో పని మొదలవుతున్నాయి డిజైన్స్ కోసం.
యాక్చువల్గానే ఇక్కడ నిత్య అన్నదానం అనేది రెగ్యులర్గా జరుగుతుంది కదా, మరి ఈ అన్నదానం వాళ్ళకి ఇది వరకు నేను టెంట్లు వేసి పెట్టుకో చాలా ఇబ్బంది పడేవారు అండి. ఇప్పుడు దానికి ఏమైనా మీరు పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పాటు చేశారా?
ఇప్పుడు సుమారుగా మీరు ఇదివరకు అన్నట్టుగా నలభై వేల నుంచి వేల లక్ష మంది రావడం, అందులో సుమారుగా ఇదివరకు పదివేల మంది భోజనం చేసేవారు. ఇప్పుడు దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు వేల వరకు కూడా మనం శనివారం నాడు భోజనం చేయడం జరుగుతుంది, ఉదయం సాయంకాలం కూడా. వారికి మనకి సరిపోవడం కోసం టెంపరీ షెడ్స్ వేశారు. ఆ టెంపరీ షెడ్స్ కూడా పడిపోతే అవన్నీ తీసేసి ఐరన్ ఫ్రేమ్స్ తోటి చేస్తాం. అది కాకుండా ఎట్ ఏ టైము మూడు వేల ఆరు వందల మంది ఒకేసారి కూర్చొని తినేలాగా ఒకరిమాత భవనం ఆరున్నర కోట్లతో కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది.
అదే పర్మనెంట్.
ఆ కనిపించే బిల్డింగ్
ఇది వరకు అక్కడ మొత్తం మట్టితోటి ఉండేది, అందులోనే కాలుగా అడ్డుకున్నా అలాగే తినేసి మార్చారా?
బురదమయంగా ఉండేది. అవన్నీ కూడా వచ్చిన తర్వాత ఫేవర్ బాక్స్లు వేస్తాం, టోటల్గా హైట్లో వేస్తాం. అలాగే ఇవన్నీ ప్లాట్ఫామ్స్ కూడా కట్టించడం జరిగింది. ఇవి కూడా ఎప్పటికప్పుడు ప్రతి వర్షాకాలం వచ్చిందంటే పడిపోయి, సంవత్సరం రెండు సార్లు పడిపోయేది.
అవునండి.
దీని బదులు అన్నీ కూడా ఐరన్ ఫ్రేమ్స్ తోటి ఏర్పాటు చేయడం జరిగింది.
మొత్తం ఇది ఒక రకంగా పర్మనెంట్ స్ట్రక్చర్ లాంటిది ఇది.
ఆ పర్మనెంట్ స్ట్రక్చర్ లాగా
ఇదే ఇప్పుడు మీరు కొత్తగా కట్టి అన్నదాన భవనం ఇదేనంటారు.
ఒకరు మాత్రం
ఇది ఎంత అండి, ఎంత కాస్ట్తో చేస్తున్నారు ఇది?
ఇది ముప్పై మూడు వేల ఎస్ఎఫ్టీ అండి. సుమారు ఆరున్నర కోట్లు వర్త్ చేసే ఇది ఎస్టిమేట్ ప్రకారం.
ఆరు.
నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఎట్ ఏ టైం మూడు వేల ఆరు వందల మంది కూర్చుని కూర్చుని బంతి భోజనం అరిటాకుతోటి టేబుల్ మీద వేసి పెట్టేలాగా మన పెట్టి ఇంక్లూడింగ్ మిషనరీ కూడా ఏదైతే మన వంట మూమెంట్స్ అన్నీ కూడా ఆ వెసల్స్ అన్నీ కూడా వాటితో పాటుగా ఒకవేళ ఇన్ కేస్ భవిష్యత్తులో ఇది కనుక సరిపోతే సెకండ్ ఫ్లోర్ కింద కూడా వేసుకోవడానికి కూడా ప్రావిజన్ ఇది దీన్ని ఏర్పాటు చేయొచ్చు.
అంటే ఇక్కడ టేబుల్స్ అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి మీకు. ఇదంటే ఇది డబుల్ ఫ్లోర్ కింద చేయొచ్చు దీన్ని. ఇది వరకు ఇక్కడ గోశాల కూడా ఉందని విన్నాను, దాంట్లో ఏమన్నా డెవలప్మెంట్ ఏమన్నా చేశారా మీరు?
రండి మీకు చూపిస్తాను. ఒక దాత ఇచ్చిన ఒక ఆవు ఒక దూడతోటి ప్రారంభమైన గోశాల ఒక ఏడెనిమిది నెలల కిందటి వరకు కూడా ఒక ముప్పై శాలతీలు ఉండటం జరిగింది. తర్వాత అట్లు దూడలతో సుమారుగా ఇవాళ దగ్గర దగ్గర యాభై శాలతీల వరకు కూడా ఇవి ఉండటం జరిగింది. ఇవి దానికి సరిపోకపోవడం వల్ల పాత గోశాలకి ఎక్స్టెన్షన్గా అంతకంటే ఎక్కువగా విశాలంగా కూడా దీన్ని కొత్తగా పది లక్షలు ఎస్టిమేట్స్ తోటి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
ఇది కొత్తగా కట్టారు. ఇప్పుడు మొత్తం ఎన్ని ఉన్నాయండి గోవులు?
నలభై ఏడు.
నలభై ఏడు ఉన్నాయి. ఈ సైట్ దేనికి సంబంధించిందండి?
ఇది ఇప్పుడు చిన్న కార్లన్నీ కూడా ఇక్కడే, ఆటోలు ఇవన్నీ కూడా ఇక్కడే పార్కింగ్ జరుగుతుంది.
ఇక్కడ పార్కింగ్. మొత్తం ఎంత అండి సైట్?
సుమారుగా ఎనిమిది ఎకరాలు అరవై నాలుగు సెంట్లు అండి.
అది రీసెంట్గా దీన్ని డెవలప్ చేస్తున్నారు.
ఇప్పుడు అరవై నాలుగు లక్షలతోటి దీన్ని అంతా కూడా టెండర్ వర్క్ జరుగుతుందండి. గ్రావెలు ఇదంతా కూడా అడుగున్నర హైట్ చేస్తున్నాం.
అడుగున్నర హైట్ చేస్తున్నారు. కార్లు ఒకవేళ వర్షాలు వచ్చినా ఏమి ఏమైనా
ఏ విధమైన ఇబ్బంది లేకుండా. ఇదివరకు బురదమయంగా ఉండేది, కార్లు వస్తే రెండు వందలకు మించి పట్టి కాదు. ఇప్పుడు చేయడం వల్ల ఆరు వందల నుంచి ఏడు వందల వరకు కార్లు మొత్తం టోటల్గా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అంటే వసతి అంటే ఇప్పుడు వరకు దేవాలయానికి సంబంధించిన వసతి లేదు ఇక్కడ.
లేదు
ఇది అంటే మీ ఆఫీస్ దగ్గర ఒక డార్మిటరీ తప్ప పర్మనెంట్ స్ట్రక్చర్ లేదు. ఇప్పుడు దాదాపు ఎన్ని రూములు వస్తాయండి ఇక్కడ వసతి గృహాలు నిర్మిస్తారు?
అంటే ఇక్కడ శ్రీనివాసపురంలో నాలుగు వందల యాభై రూములు ప్రపోజ్ చేసామండి. అది కాకుండా మనం ఇప్పుడు గోశాల పక్కన అక్కడ కూడా యాభై నాలుగు రూములు ఒక టూ మంత్స్లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది. ఇది కొంచెం టైం పడుతుంది.
ఇది కొంచెం టైం పడుతుంది.
ఇది మొత్తం ఎన్ని ఎకరాలండి ఇది?
టోటల్గా ఇదైతే ఎనిమిది ఎకరాలు తొంభై సెంట్లు అండి. దీన్ని చేర్చి మన దగ్గర దగ్గర ఇంకో పదహారు ఎకరాలు ఉంది. అవి కూడా పొజిషన్ చేసుకుని రైతుల దగ్గర నుంచి ఇదంతా కూడా భక్తుల సౌకర్యార్థం మనం ఇటు
ఇది మొత్తం దాదాపు ఇరవై నాలుగు ఎకరాల్లో
శ్రీనివాసపురం అనే విలేజ్ వస్తుంది. మన పలహారాలు కానీ అవి కానీ చేయడానికి, అలాగే చిన్న పిల్లలు ఆడుకోవడానికి చిన్న పార్కు, అలాగే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ కూడా ఇక్కడికే తీసుకొచ్చేస్తున్నాం.
కార్ పార్కింగ్,
అప్పుడున్న అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్ అంతా కూడా కంప్లీట్గా డార్మెటరీ చేస్తాం, మొత్తం డార్మెటరీ.
అది డార్మిటరీ చేస్తారు.
పూర్వం టోటల్గా ఇరవై ఎనిమిది బాత్రూమ్లు మాత్రం ఉండేయండి. ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఆల్రెడీ ఒక డెబ్బై స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు ముప్పై ఎనిమిది, దేవస్థానం వాళ్ళు ముప్పై ఎనిమిది, డెబ్బై ఆరు యూనిట్స్. అవి కాకుండా దేవస్థానమే ఇరవై ఇరవై నలభై కొత్తగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇందులో ప్రస్తుతానికి వాడుకలోకి వచ్చినాయి ఇరవై ఇరవై నలభై అని, ఇది ఒక ముప్పై అని డెబ్బై వాడుకలోకి వచ్చేసినాయి. పాత ఒక ముప్పై వంద, ఇవి కాకుండా అక్కడ ఒక ముప్పై ఎనిమిది అక్కడ ఒక ముప్పై ఎనిమిది కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కొత్తగా.
వంద కొత్తగా కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అంటే దాదాపు
టోటల్గా దగ్గర దగ్గర నూట డెబ్బై ఆరు మొత్తం టోటల్గా మనకి నూట డెబ్బై ఆరు అవుతున్నాయి.
టాయిలెట్స్ ఉంటే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా.
అది మెయిన్ గుడికి వచ్చారంటే మెయిన్
అంటే పూర్వం వాష్రూమ్ వాష్రూము ల్యాబొరేటరీ ల్యాబొరేటరీగా విడదీస్తుంది. ఇప్పుడు మనం మల్టీపర్పస్గా ఒక దాంట్లోనే రెండు వచ్చేటట్టు చేసాం.
రెండు వచ్చి ఇలా పెట్టు.
ఏ అవసరం ఉంటే అవసరం, స్నానం అయితే స్నానం, ఇదైతే చేసుకుని ఎవరికాలు రావడానికి వెయిటింగ్ లేకుండా ఉండడం కోసం ఇవన్నీ కూడా అలా ప్లాన్ చేయడం జరిగింది.
ఈవీ బస్సు ఎవరి కోసం చేశారండి?
ఇది వికలాంగులు, వయోవృద్ధుల కోసం, నడవలేని వాళ్ళ గురించి
డోనర్స్ ఇచ్చింది అది.
డోనర్స్ జేఎస్ఎన్ కంపెనీ వాళ్ళు ఇచ్చారు.
డోనర్స్ను కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
టోటల్గా
అది ఈ మధ్యన విరాళాలు కూడా ఎక్కువ పెరుగుతున్నట్టు చూస్తున్నాను నేను వచ్చేవాళ్ళు.
చాలా అబ్నార్మల్గా,
అంటే అంటే యాక్చువల్గా కూడా ఏదన్నా డెవలప్మెంట్ ఉంటే చూసి ఇంకా బాగా డెవలప్ చేస్తుందని విరాళాలు ఇవ్వటంలో ఆలయ అభివృద్ధి కూడా ప్రధాన కారణం అవుతుంది దానికి.
అంటే మన చేసిన వచ్చిన తర్వాత నుంచి చేసిన ఈ డెవలప్మెంట్ని చూ చూసుకుని భక్తులు కూడా విశ్వాసంతో ఇది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో రావడం జరుగుతుంది.
అదే సంతృప్తికరంగా ఉంటే భక్తులు ఏదైనా చేయటానికి ఇష్టపడతారు.
టోటల్గా
ఈ ఇప్పుడు లడ్డూ కౌంటర్లో
ఇదివరకు ఒకే ఒక కౌంటర్ ఉండేదండి. ఆ శనివారం నాడు లోన కంజెస్టెడ్ అయిపోయేది. ఆ కౌంటర్ ఒక కౌంటర్ బదులు ఐదు కౌంటర్లు పెట్టాం అక్కడ వరుసగా ఐదు లడ్డూ కౌంటర్లు, అందులో పులిహోర కూడా ఇస్తాం.
ఐదు లడ్డూ కౌంటర్లు పెట్టారు
అది కాకుండా ఒక కవర్లు కూడా ఒక చోట ఇస్తారు అందులోనే వేరే, అదొక ప్రత్యేకమైన కౌంటర్.
అందులో.
ఇప్పుడు ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు గుళ్ళో ఇదివరకు అరగంట నలభై ఐదు నిమిషాలు పట్టింది ప్రసాదం తీసుకురావడానికి.
లడ్డు ప్రసాదం
ఇప్పుడు ఐదు నుంచి పది నిమిషాల టైంలో వాళ్ళు నచ్చిన కౌంటర్లో ఏదో కౌంటర్లో వాళ్ళు ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది.
ప్రసాదం తీసేసుకోవచ్చు,
అలాగే ఉచిత ప్రసాదం కూడా మనం అక్కడ పక్కనే తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి ఉదయం తొమ్మిదిన్నర దాకా
ఉచిత ప్రసాదం. ఈ ర్యాంప్ కూడా కొత్తగా కనపడుతున్నట్టుంది, ఏమన్నా దేనికోసం ఇది?
ఇంకా కొత్తగా వేస్తామండి. ఇది వికలాంగులకి వాళ్ళకి వీల్ చైర్స్ మన దేవాలయం హైట్లో ఉండి ఇది డౌన్ అవడం వల్ల ఇబ్బంది అవుతుంది ఎత్తికి, దాని గురించి వీలుగా ఫ్రీగా రావడానికి బా ఏజ్డ్ పర్సన్స్ ప్లస్ వికలాంగులకి.
అంటే గుళ్ళో ఏ చిన్న విషయం డిఫరెన్స్ ఉన్నా మీరు ఊరుకోవట్లేదు, బాగానే చేస్తున్నారు ప్రతి చిన్న విషయం. అది యాక్చువల్గా చూడటానికి చిన్న విషయం అవ్వచ్చు, కానీ ఆ భక్తులకి మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది.
అవును, చాలా ఇబ్బందిగా ఉంటుందండి.
కానీ ఇది నిజంగా వికలాంగుల కోసం చేశారు, నిజంగా చాలా అభినందించవలసిన విషయం అండి.
అవును,
కార్పెట్ కూడా కొత్తది కనపడుతుందండి
కొత్తగా తెచ్చాం. అప్పుడు ఇది నేను వచ్చిన తర్వాత మూడోసారి తీసుకొచ్చాం అలా.
దీనండి.
అంటే one one and half month కల్లా మనకి పోతుంది వాడిన తర్వాత. వర్షం కుడితే ముందే పోద్ది, స్మెల్ అది వస్తుంది.
అది దీని పర్పస్ ఏంటి భక్తులకి?
కాళ్ళు కాలకుండా ఉండటం, వర్షాకాలంలో కాళ్ళు జారకుండా ఉండటం.
జారు
తల్లులు పిల్లలకు పాలు ఇవ్వడానికి ఇబ్బంది పడుతున్న సందర్భంగా ఈ అమ్మకు గౌరవం అనే కార్యక్రమంగా ఈ యొక్క బ్రెస్ట్ ఫీడ్ మిల్క్ సెంటర్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే చంటి పిల్లలు వాళ్ళు ఎక్కువ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా బిస్కెట్ ప్యాకెట్లు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, పాలు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఆలయం అభివృద్ధికి చాలా కృషి చేస్తున్నారు మీరు. ఇప్పుడు నాకు చూపించినవి కాకుండా ఇంకా వేరే డెవలప్మెంట్స్ ఏమున్నాయి?
అదే ఇక చుట్టూ ఎస్ఎస్ క్యూ లైన్స్ వేయడం జరిగింది. అలాగే ఇవన్నీ కూడా ఒక నాలుగు వందలు టెన్నులు కొంటాం. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏదైతే ఉందో అది రెండోది కూడా ఇక్కడ రాజగోపురం దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అవునండి.
అలాగే స్వామివారు నిత్యం ఒకే రకంగా కనపడడానికి ప్రతిరోజు కూడా పూలాలంకరణ చేయడం జరుగుతుంది. అలాగే రిచువల్ కార్యక్రమాలు కూడా చాలా పెద్ద ఎత్తున మనం చేయటం. అలాగే అందులో భాగంగానే మరి రేపు వచ్చే శుక్రవారం నాడు సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేస్తున్నాం. అలాగే మరి ఆ వాడవాడ వెంకన్న దర్శనం అనే దృష్టిలో వెంకన్న కళ్యాణం అనే భాగంగా రేపు ఇరవై ఒకటో తారీఖున భీమవరంలో కూడా మనం స్వామివారిని తీసుకెళ్ళి అక్కడ కళ్యాణం భక్తుల సమక్షంలో చేయడానికి కూడా చేస్తున్నాం. అలాగా ప్రతి ఊర్లో కూడా ఎవరైనా భక్తులు దాతలు ఎదురుకొచ్చి మా మీ స్వామివారి కళ్యాణం జరిపించాలని కోరితే అక్కడ కూడా మనం స్వామివారిని తీసుకుని వెళ్ళి అక్కడ కూడా కళ్యాణం జరపడానికి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా మనం పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది.
అదే ఇంత మీరు చాలా కష్టపడి గుడిని డెవలప్ చేస్తున్నారు. నిజంగా మీ కృషి చాలా అభినందనీయం. ఈ కృషిలో ఇది మీ ఒక్కరి కృషి ఉందా లేదా మీకు ఎవరిదన్నా ప్రోత్సాహం ఉందా?
ఇది అంటే స్వామి ఆశీస్సుల వల్లే నేను ఇక్కడికి వచ్చాను. కానీ బండారు సత్యానందరావు స్థానిక శాసనసభ్యులు మరి మాకు ఇక్కడ చేదోడు వాదోడుగా ఉంటూ వారు మమ్మల్ని పరిగెత్తిస్తున్నారు. ఈ యొక్క ఈ డెవలప్మెంట్లో ప్రతి దాంట్లోనూ కూడా ఆయన భాగస్వాములై మరి కమిషనర్ గారి దగ్గర నుంచి కానీ మంత్రి గారి దగ్గర నుంచి కానీ మరి ఏ విధమైన శాంక్షన్స్ అన్ని కూడా రావడానికి ఆయన చాలాసార్లు మరి అమరావతి అవనివ్వండి, లేదా గొల్లపూడి అవనివ్వండి, హెడ్ ఆఫీసులు అవనివ్వండి తిరిగి చేయడం, ఇంజనీర్ తోటి మాతోటి సంయుక్తంగా మీటింగ్లు పెట్టడం, అలాగే పోలీస్, రెవెన్యూ, హెల్త్ ఇత్యాది శాఖలన్నింటినీ సమన్వయపరిచి ఎదురు తీసుకెళ్ళడంలో ఆయన కృషి వల్ల మాత్రమే మేము మరింత వేగంగా ఈ పనులన్నీ చేయించగలుగుతున్నాం. ఇదే కాకుండా మరి ఆయన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్లి ఈ యొక్క వాడపల్లి ఈ యొక్క క్షేత్రం ఇంకా డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో నూట పాతి కోట్ల రూపాయలు వ్యయంతో వివిధ అభివృద్ధి పనులలో సంకల్పించి అవన్నీ కూడా చేయడానికి ప్రసాదం స్కీమ్లో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పెట్టడానికి ప్రపోజల్స్ పెట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేత సంతకం చేయించి ఆ ప్రపోజల్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి పంపించడం జరిగింది. మరి ఇక ఇక ఆ ప్రపోజల్ కూడా కార్యరూపం దాల్చితే మరి బీజేపీ వారు కూడా మరి సోమవీర్రాజు గారు వీళ్ళందరూ కూడా దాన్ని ఆ రఘు గారు వీళ్ళందరూ కూడా పరిశీలి చేస్తున్నారు. అవి కూడా కార్యరూపం దాలిస్తే మరి వరద ఈ యొక్క నిధులు వరదలాగా ప్రవహించి భక్తులకి మరి ఇంచుమించుగా తిరుమల తరహాలో మనం ఏవైతే అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వగలమో అన్ని సౌకర్యాలు కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం.
చూశారు కదా, వట్టి మాటలు కట్టిపెట్టి గట్టి చేతలు చేపోయి అన్నారు. అది స్పష్టంగా ఇక్కడ కనపడుతుంది. ఈవో గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి. ఇక్కడ ఏం వట్టి మాటలు ఏమి లేవు, అన్ని చేతలు మనం స్పష్టంగా చూస్తున్నాం ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది. ఏదైనా సంకల్పం పట్టుకుని చెయ్యాలని కృషి ఉండాలి, ఆ కృషికి వెనకాల వెన్నుదన్ను ఇచ్చేవాళ్ళు ఉండాలి. అయినా ఈయన కృషికి ఆ వెంకటేశ్వర స్వామి వెన్నుదన్ను ఇవ్వటమే కాకుండా స్థానిక బండారు సత్యానందరావు, అదే మన కొత్తపేట ఎమ్మెల్యే గారు, ఆయన కృషి కూడా అనుక్షణం ఇక్కడ ఉండి ఈ పనుల్ని పర్యవేక్షిస్తూ ప్రతి వారం కంపల్సరీ ఒకసారి గుడికి వచ్చి ఇక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది, భక్తుల ఇబ్బందులు ఎలా ఉంటున్నాయి, ఇవన్నీ కనుక్కుని నిత్య పర్యవేక్షణలో చేస్తూ కూడా ఆలయాన్ని అభివృద్ధి పదంలో ఇంకా ముందుకు పరిగెట్టిస్తున్నారు. ఇది అభివృద్ధి జరిగిందా లేదా అన్నది మీ అందరికీ అర్థమైంది కదా. కొంతమంది అభివృద్ధి జరగట్లేదు అంటున్నారు, అవన్నీ మనం పక్కన పెట్టేద్దాం. అభివృద్ధి జరిగిన అభివృద్ధి అయితే కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఈ ఆలయం ఇంకా మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరిన్ని కొత్త వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ మురళీకృష్ణ.
ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. News A P.